ఇంకుడు గుంతలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో విశాఖలోని గాంధీ విగ్రహం వద్ద అవగాహన ఉద్యమం పేరిట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సంఘమిత్ర సోషల్ సర్వీస్ సభ్యులు సూరిబాబు మాట్లాడుతూ ఇంకుడు గుంతలు తవ్వడం ద్వారా ప్రకృతికి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, వర్షాకాలంలో వర్షపు నీరు వృధాగా పోతుందని, భవిష్యత్తు తరాల కోసం ఇంకుడు గుంతలు ప్రతి ఒక్కరూ తవ్వి వర్షపు నీరును దాచుకునే విధంగా కృషి చేయాలని కోరారు. నూతన గృహాలపై ఖచ్చితంగా ఇంకుడు గుంతలు తవ్వాలని ప్రభుత్వ ఆదేశాలు ఉన్నప్పటికీ నూతన గృహాలు నిర్మాణాలు చేసేటప్పుడు కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వంద గజాల పైనున్న గృహ నిర్వాహకులు ఖచ్చితంగా ఇంకుడు గుంతను ఏర్పాటు చేసుకునేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, దీని ద్వారా భవిష్యత్తు తరాలకు నీరు ఎంతగానో ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరికి నీరు దొరికే విధంగా ఇంకుడు గుంతలు ఉపయోగపడతాయని దీనిపై అధికారులు దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా సూరిబాబు కోరారు.
నా పేరు సంఘమిత్ర సూర్యబాబు అండి. గత ఇరవై రెండు సంవత్సరాలుగా సమాజ శ్రేయస్సు కోసము పద్దెనిమిది రకాల పైగా సేవా కార్యక్రమం చేస్తున్నాను. అందులో భాగంగా ఈ దేశ భావం కోసము, భావితరాల ఫ్యూచర్ కోసం ఏంటంటే ఒక పదకొండు ఉద్యమాలు మొదలుపెట్టానండి. ఆ పదకొండు ఉద్యమాల్లో మొదటిది ఇంకుడు గుంతలు, భూగర్భ జలాలు పెరగడానికి పెట్టాము అది. అలాగే రెండవది ఏంటంటే మానవ మృగాల్ని ఉరి తీయకుండా వాళ్ళు పరివర్తన తీసుకొచ్చి మంచిగా మార్చితే ఉపయోగపడతారని చెప్పేసి అది రెండవ ఉద్యమం అండి. అది ఈ మూడవ ఉద్యమం ఈ రోజు జరిగేది దీన్ని ప్రకృతి పరిరక్షణ అండి. అది ఈ ప్రకృతి లేకపోతే ఈ ప్రాణం ఉన్న మన ఏ జీవికి మనుగడకు లేదండి అది. అలాగే ఈ ప్రకృతిని కాపాడాలన్నట్టయితే ముందు ఏంటంటే ఖాళీ స్థలాల్లోనే వంద గజాలు దాటి ఉన్న ఖాళీ స్థలాల్లోనే ఏమంచి మొక్కలు నాటమని చెప్పేసి, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏంటంటే మొత్తం పచ్చని పంట పొలాలని మొత్తం టోటల్ ఎన్ని ఎడార్లుగా మారుస్తున్నారు. అది అలా కాకుండా ఆ లేఅవుట్ వేసిన తర్వాత అదే దాంట్లో రెసిడెన్షియల్ లేఅవుట్ అన్నప్పుడు రెసిడెన్షియల్ ఇల్లు కట్టాలి. ఆరు నెలలు టైం ఇవ్వండి, కట్ట కట్టమని చెప్పండి. ఒకవేళ కట్టలేనప్పుడు అదే దాంట్లో గ్రీనరీ పెంచమని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే ఖాళీగా ఉంచితే దానివల్ల ఏంటంటే ప్రకృతికి ఇబ్బంది అవుతుంది, మన ఫలసాయం కూడా లేకుండా అవుతుంది. అదే స్థలంలో ఏమని చెప్పి దగ్గరలో ఉన్న యువ రైతులకు ఇచ్చారనుకోండి, అది వాళ్ళు ఏంటంటే ఏదో కాయగూరలో పూల మొక్కలు ఏదో వేసుకొని వాళ్ళు బతుకుతారు. అది వాళ్ళకి అక్కడ వాళ్ళకి జీవనాధారం అవుతుంది, ఇటు ప్రకృతి బాగుంటుంది, వాళ్ళ స్థలాల యాజమాన్యం కూడా ఇబ్బంది ఏమి ఉండదండి. ఇలాగ స్థలాలు కాపాడాలని చెప్పేసి ఎన్ని స్థలాలు చేయకుండా ఉండాలని మేము ఇలాగ అనుకుంటున్నామండి. అది అలాగే ఏంటంటే మరి డీజే సౌండ్లు పెట్టి సౌండ్ పొల్యూషన్ చేసి మొత్తం రోడ్ల మీద నాటమని పెడుతున్నారు. అలాగే చేయకుండా అలాగే ఏంటంటే భూగర్భ జల లోతుగా తవ్వేసి ఆ ఉన్న ఉప్పు నీరుతో కలుషితం చేస్తున్నారండి. ఇలా ఇలా పలు అంశాల మీద పెడుతున్నామండి. అది ఇప్పటికే ప్రకృతి పాడు చేయడం వల్ల పొట్లాలు పుట్టి తింటున్నాము, డబ్బాలు నీళ్ళు తాగుతున్నాము. రాబోయే తరాలు ఏంటంటే భుజం మీద ఒక సిలిండర్ వేసుకొని ఆక్సిజన్ సిలిండర్ వేసుకుని తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే ఆక్సిజన్ ఉండదు, ఎందుకంటే చెట్టు నుండే వస్తుంది మనకి ఆక్సిజన్, ఇంక వేరే విధంగా రాదు. ఆ వచ్చినప్పుడు ఏంటంటే ఆ చెట్టే లేకపోతే ఆక్సిజన్ ఎలా ఉంటుంది? అందుకని చెప్పేసి అందరూ మేలుకొని, ఎందుకంటే ఫ్యూచర్లో మనకు మనకు మనుగడ ఉండాలి.